జాన్ హైడ్ పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరంలో కార్తేజ్లో జన్మించాడు. అతని తండ్రి ఒక ప్రెస్బిటేరియన్. ఒకసారి జాన్ హైడ్ వాళ్ళ అన్నయ్య ఎడ్మండ్ హైడ్ ఇద్దరూ కలిసి ఒక క్రిస్టియన్ సెమినరీకి వెళ్ళారు. అక్కడ ఎడ్మండ్ హైడ్ ఒక మిషనరీగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కానీ అకస్మాత్తుగా అతడు మరణిస్తాడు. అప్పుడు అన్న మీద ప్రేమతో తాను మిషనరీగా వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు జాన్ హైడ్. అలాగున పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో భారతదేశంలో అడుగుపెట్టాడు జాన్ హైడ్. అతడు మొదట్లో ఒక మిషనరీతో కలిసి కొంతకాలం పనిచేశాడు. కానీ అతనికి భాష రానందున ఎంతో ఇబ్బంది పడసాగాడు. అంత మాత్రమే కాక కొన్నిసార్లు అతను ప్రసంగించుచుండగా ప్రజలు ఎగతాళి చేసేవారు. కొంతమంది చికాకుగా లేచి వెళ్ళిపోతుండేవారు. అది మాత్రమే కాక పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో హైడ్ టైఫాయిడ్ జ్వరం బారిన పడ్డాడు. అతడు కోలుకొనుటకు ఇంచుమించు ఏడు నెలల సమయం పట్టింది. ఆ సమయమంతా హైడ్ మొదటి దిన వృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయం పదో వచనంలో ఉన్నటువంటి యబ్బేజు ప్రార్థననే అతడు ప్రతిదినము చేశాడు. ప్రభువు మహాకృపను బట్టి మరలా ఆయన ఆరోగ్యవంతుడైనాడు. జాన్ హైడ్ ఈ దేశంలో విజయవంతమైన పరిచర్యను కొనసాగించలేకపోవుట చేత ఎంతో నిరుత్సాహం చెందాడు. ప్రజలు భాష ఆయనకు రాదు. అతని ప్రసంగాలు కూడా కొరగానివిగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా ఎంతో బలహీనుడు అవుట చేత వీటన్నిటిని బట్టి ఎంతో నిరుత్సాహం చెందిన జాన్ హైడ్ తిరిగి తన స్వస్థలం వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే చివరిగా దేవుని సన్నిధిలో ప్రార్థించి వెళ్దామనుకున్నాడు. అతడెంతో కన్నీటితో ప్రార్థిస్తుండగా దేవుడు హైడ్తో మాట్లాడటం జరిగింది. ప్రభువు ఆయనతో ఇలా అన్నారు, హైడ్, నీవు వారి భాషలో సువార్త ప్రకటించలేకపోవచ్చు, చక్కటి ప్రసంగాలు నీవు చేయలేకపోవచ్చు, కానీ నీవు నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయగలవు కదా అని అన్నారు. అప్పుడు జాన్ హైడ్ ప్రార్థించుటకు నిర్ణయించుకున్నాడు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం నుండి హోల్ నైట్ ప్రేయర్స్ అంటే రాత్రంతా కూడా ప్రార్థన చేయాలని భారం ఆయనకు కలిగింది. అప్పటి నుండి రాత్రులు నిద్ర లేకుండా ప్రార్థించడం ప్రారంభించాడు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారంతో, వేదనతో ఏడుస్తూ దేవుని సన్నిధిలో ఆక్రందన చేసేవాడు. రాత్రింబగళ్ళు మోకాళ్ళ మీదనే ఉండేవాడు. ఆయన ప్రార్థనా జీవితాన్ని మనం గమనిస్తే ఈ దైవజనుడు ఒకసారి మీటింగ్స్కు పిలువబడినాడు. ఆ మీటింగ్స్లో అతనితో పాటు మరొక ఇద్దరు మిషనరీలకు ఒకే గదిలో ఉండుటకు ఏర్పాటు చేశారు. ఈ ముగ్గురు సేవకులు ఒకే గదిలో నుండగా ఒకానొక రోజు జాన్ హైడ్ వేకువనే ప్రార్థించుట కొరకు మోకాళ్ళూనాడు. ఇది తన తోటి మిషనరీ గమనించాడు. ఈ మిషనరీ ఉదయం అల్పాహారం తీసుకున్నట్టుకు బయటకు వెళ్ళి ఉదయం ఆరు గంటలకు తన గదికి వచ్చి చూడగా జాన్ హైడ్ అలాగే మోకాళ్ళపైనే ఉండిపోయాడు. ఈ మిషనరీ మరలా ఉదయకాల ప్రార్థనా కూడికకు వెళ్ళి తిరిగి మధ్యాహ్నం పన్నెండు ముప్పై గంటలకు తన గదికి రాగా జాన్ హైడ్ ఇంకా మోకాళ్ళ మీదనే ఉన్నాడు. అలాగే ప్రార్థిస్తూ ఉన్నాడు. మరలా ఈ మిషనరీ సాయంత్రం కూటమునకు వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకు తిరిగి తన గదికి రాగా జాన్ హైడ్ ఇంకా మోకాళ్ళ మీద నుండి లేవలేదు. అలాగే ప్రార్థిస్తూ ఉండిపోయాడు. జాన్ హైడ్ యొక్క ప్రార్థనా జీవితాన్ని చూసిన ఆ మిషనరీ బహుగా ఆశ్చర్యపడి ఎప్పుడు మోకాళ్ళ మీద నుండి లేస్తాడా అని వేచి చూస్తూ ఉండగా అరగంట గడిచిన తరువాత అంటే ఆరు గంటల ముప్పై నిమిషాలకు అతడు లేవడం జరిగింది. తెల్లవారక ముందే మోకాళ్ళుని సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మోకాళ్ళ మీద నుండి లేచిన జాన్ హైడ్ యొక్క ముఖం చూసినప్పుడు అతని ముఖం ప్రకాశిస్తూ ఉండడం ఆ మిషనరీ గమనించాడు. ఆ మిషనరీ హైడ్ని ఇలా అడిగాడు, ఎంతసేపు ప్రార్థించుటకు గల హేతువేమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా హైడ్ చిరునవ్వు నవ్వి, నేను దర్శనములో ప్రభువును చూస్తున్నాను. ఆయన నా కొరకు మరియు సమస్త మానవాళి కొరకు దరిద్రుడైపోయినాడు, ఎవరూ చూడనొల్లని వాడైపోయాడు అంటూ పిల్లవాని వలె కన్నీరు విడుస్తూ ఆ మిషనరీకి సమాధానమిస్తూ ఉండగా అది విన్న మిషనరీ కూడా ప్రభువు శిలువ ప్రేమను జ్ఞాపకం తెచ్చుకొని కన్నీటి పర్యంతమయ్యాడట. ఈ విధంగా ప్రార్థనే తన ఊపిరిగా, ప్రార్థనే తనకు జీవముగా చేసుకున్న ఈ జాన్ హైడ్ ప్రార్థన అపోస్తులుడుగా, అలాగే ఎన్నడూ నిద్రించక ప్రార్థించిన వ్యక్తిగా ఇతను పేర్కొన్నాడు. అది మాత్రమే కాక ఈయన ప్రార్థనల ద్వారా గొప్ప ఉద్యమం భారతదేశంలో రగిలింది. అనేక మంది ఈయన ప్రసంగాల ద్వారా ప్రభువుని నమ్ముకొని పశ్చాత్తాపంతో తమ పాపములు ఒప్పుకునేవారు. ఈ రీతిగా సుమారుగా ఇరవై సంవత్సరాలు భారతదేశంలో గొప్ప పరిచర్య చేసి అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించి జాన్ హైడ్ తన స్వస్థలమైనటువంటి అమెరికాకు తిరిగి వెళ్ళాడు. అట్లాగే వెళ్ళినటువంటి జాన్ హైడ్ ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ప్రభు యొద్దకు చేరాడు. ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన ఎంత గొప్ప కార్యాలైనా చేయగలదు. కనుక నీ జీవితంలో ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా సరే ఇకపై ప్రార్థించు. ఎందుకంటే ప్రార్థన ప్రతి పరిస్థితిని మార్చి ప్రభు యొక్క హృదయాన్ని కరిగించి ఆయన నుండి నీకు ఆశీర్వాదాలు వచ్చేలాగున ఆయనను కదిలించగలిగింది ప్రార్థన. కనుక ప్రార్థించు.